కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా
ముప్పై వార్డు మహిళా అధ్యక్షురాలుగా మేము మాట్లాడుతున్నాం. కావ్య కృష్ణారెడ్డి గారు చాలా అభివృద్ధి చేశారు. ఈ ఈ ర్యాలీ వచ్చి కృష్ణ మందిరం కాడి నుంచి ఐకాన్ సెంటర్ దాకా బయలుదేరాము.
అక్కడి నుంచి ముప్పై వార్డు నుంచి వస్తున్నామండి మేము. ముప్పై వార్డు నుంచి కాలినడకి గీతామందిరం దగ్గర స్టార్ట్ అయ్యాము. ఐకాన్ దాకా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
అందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం.
ఇది ప్రజల తిరుగుబాటు.
ఇది యువగళం స్ఫూర్తి పాదయాత్ర అని మా కావ్యకృష్ణ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి భారీ అతిపెద్ద భారీ నగర యాత్ర. మూడు సంవత్సరాల క్రితం లోకేష్ బాబు పాదయాత్ర చేసి పూర్తయిన సందర్భంగా కొత్తపల్లి స్తూపం వరకు ఇక్కడి నుంచి కావలి నుంచి ఎన్టీఆర్ విగ్రహం దగ్గర నుంచి పాదయాత్రగా మా బయలుదేరి ఈ కొత్తపల్లి కొత్తపల్లి దగ్గర ఎండ్ అవుతుంది. దీనికి భారీగా నగరంలో ఉన్నటువంటి కార్యకర్తలు, మహానాయకులు, కూటమి కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీగా అతి భారీగా ఇది జరగడానికి ఒక కారణమైందనే చెప్పాలి. మా కావ్యకర మా కా మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలోనే ఇది సాధ్యమని మేము భావిస్తున్నాం.
ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల అయ్య కావ్య కృష్ణారెడ్డి టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.
కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజ గతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.
ఈరోజు చాలా శుభదినం రోజు. ఎందుకంటే మా లోకనాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకుడు మన లోకేష్ బాబు గారు ఈరోజు మూడు సంవత్సరాల క్రితం పాదయాత్ర చేసి ఒక తెలుగుదేశం పార్టీని సంచలనంగా సృష్టించి అతను మెజార్టీతో సాధించి మా కావలి నియోజకవర్గంలో రెండు వేల కిలోమీటర్ల రాయి మైలు రాయి బాతి ఘనత సృష్టించాడు. దానికి సందర్భంగా ఈరోజు మా కావలి నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీ దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు కావలి నియోజకవర్గం తరపున ఈ మూడో సంవత్సరం సందర్భంగా ఈరోజు కావలి నియోజకవర్గం నుంచి మన ఎన్టీ రామారావు బొమ్మ కాడి నుంచి వాళ్ళ తాతయ్య తాతగారు బొమ్మ కాడి నుంచి మన కొత్తపల్లి కావలి నియోజకవర్గానికి సంబంధించిన కొత్తపల్లి దగ్గరికి ఆ మైలరాయి దగ్గరికి పదిహేను కిలోమీటర్ల మైలరాయికి పాదయాత్ర చేయటం చేయబోతున్నాడు మా శాసనసభ్యుడు. ఆయనకి మా కావలి నియోజకవర్గం తరపున చాలా ధన్యవాదాలు తెలుపుతూ ఆయనకి పాదాభి వందనాలు తెలుపుతూ అందరూ కూడా మా కావలి నియోజకవర్గ మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు కోసం పాదయాత్ర మా కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన ఎమ్మిటి ఉండి మేము పాదయాత్ర నడుపుతున్నాం.
రోజు మా ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి పిలుపు మేరకు మా ముప్పై వార్డు నుంచి మూడు ఏళ్ళు నిండిన సందర్భంగా ఇది లోకేష్ పాదయాత్ర పూర్తయి మూడేళ్లు నిండిన సమక్షంలో మా ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు మా వార్డు నుంచి ముప్పై వార్డు నుంచి దాదాపు నూట యాభై మంది కార్యకర్తలతో కోలాహలంగా ఈ ప్రోగ్రాంకి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, తెలుగు తెలుగుదేశం అందరు నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
జెండా పల్లెల పేదల కయ్యిండు అండదండ. గంగమ్మ బిడ్డలను ఆదుకున్నవాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు, నిర్భాగ్యుల గుడిసెల వెలుగు వంచినాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు. జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, కావాలి కావలికి కృష్ణన్నే అందా. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదా ముందు బాట యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు.
కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు.
చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము.
ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు. తన గిల్లు తన వాళ్ళే పోగేసినారు సిరులు, మళ్ళీ మోసపోవద్దు మన కావలి ప్రజలు. చల్జాతరోలే ముందుకొచ్చే మన పసపు దళము. ఉరి ఉరి మీ ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. దౌర్జన్యం దాదాగిరులు, దళితన్నల ఆత్మహత్యలు, మహిళలు ఆర్టీసీ డ్రైవరులు, విలేకరులపైనే దాదులు, బతుకులతో రగదారులు తీస్తున్నాయి ప్రాణాలు. చిరుజల్లులకే కూలాయి జగనన్న ఇండ్లు, అనకొండ ఆగడాలనే ఆపే నాయకుడు, కావలినే కన్న కొడుకులా కాచే సేవకుడు మన కావ్య కృష్ణారెడ్డన్న సైకిల్ కే ఒట్టేద్దా. ఉరి ఉరి మీ ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా.
స్ఫూర్తినిస్తూ భవిష్యత్ నాయకుడు, తెలుగుదేశం పార్టీ ఆశా జ్యోతి, నిర్వీర్యమవుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ని కాపాడిన మా ధీరోదాత్తుడు, రాష్ట్రం అంతా కూడా రాక్షస పాలన జరిగే టైంలో దౌర్జన్యాలు, దుర్మార్గాలు, బెదిరింపులు, ఆస్తులను కొల్లగొట్టడం, ప్రాణ నష్టాలు జరగటం, రౌడీయిజం అన్నీ పెళ్ళిబిక్కి ప్రజలు అలమటిస్తున్న రోడ్లలో ఈ రాష్ట్రాన్ని కాపాడాలి. ఈ రాష్ట్ర రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడవ తేదీన కుప్పంలో తొలి అడుగుతో ప్రారంభమైనటువంటి తన యువగళ పాదయాత్ర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో కూడా తిరిగి ప్రజల్ని చైతన్యపరిచి పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన వారి దగ్గర నుంచి వృద్ధ ముసలి వరకు కూడా చైతన్యాన్ని తెచ్చి పోరాటం చేసి రామరాజ్యానికి కారకుడైనటువంటి లోకేష్ బాబు గారు ఈ రోజుకి మూడు సంవత్సరాలు పూర్తిగా తీసుకుని కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి మా కార్యకర్తలు, తెలుగుదేశం అభిమానులు అందరం కూడా ఈ రోజున మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న వేళ ఆయనని స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజున ఈ కార్యక్రమం పాదయాత్ర చేయాలి. తెలుగుదేశానికి ఆవిర్భావకుడు ఎన్టీ రామారావు అయితే ఈ రోజున రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోనూ తెలుగుదేశాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో భవిష్యత్తు నాయకుడైనటువంటి నారా లోకే నారా లోకేష్ గారి స్తూపం ఏర్పాటు చేసిన దాకా ఎన్టీఆర్ విగ్రహం మొదలుకొని ఇక్కడ వరకు కూడా సుమారు పన్నెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆయన యొక్క యువగళానికి మేమందరం కూడా స్ఫూర్తికి దాయకులయ్యాం. మీరు చేసినటువంటి సంకల్ప బలం ఈరోజు ఈ రాష్ట్రానికి బలమైంది. మీ సంకల్ప బలంతోనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తులో మీ భావాలు, మీ ఆశయాలు, మీ ఆలోచనలకు అనుగుణంగా మేమందరం కూడా నడుచుకుంటామనే ఒక నినాదాన్ని ఇవ్వడం కొరకే ఈ రోజున ఈ యువగళంలో స్ఫూర్తి యాత్రను ప్రారంభించడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. కావలి నియోజకవర్గంలో ఈరోజు తొమ్మిది గంటలకు ప్రారంభమైనటువంటి ఈ స్ఫూర్తి యాత్ర నిజంగా దేశ చరిత్రానికే ఒక తిరగరాసేటువంటి పరిస్థితి. ప్రతి కార్యకర్త ధైర్యాన్ని నింపుకొని పన్నెండు కిలోమీటర్లు దాదాపు ఆకలవుతున్నా, దెబ్బకితున్నా ఎక్కడ కూడా దాని ధైర్యాన్ని పక్క సడలకుండా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు అంటే కార్యకర్తల్లో ఉన్నటువంటి లోకేష్ మీద ఉన్నటువంటి ప్రేమ దీనికి కారణం. ఆయన్ని ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రిగా చూస్తున్నామా చూద్దామని తపన పడుతున్నటువంటి కార్యకర్తలు. అందుకే లోకేష్ పేరు చెప్పగానే కార్యకర్తల్లో ఒక వైబ్రేషన్. ఈరోజు లోకేష్ పేరు తలిస్తేనే ప్రజల్లో ఈరోజు ఒక ఆనందం. అటువంటి వ్యక్తి యొక్క యువగళాన్ని స్ఫూర్తి యాత్ర పెడితే ఈరోజు మా కార్యకర్తలంతా కూడా ఇప్పుడు మూడున్నర అయినప్పటికీ కూడా ప్రజలు ఇప్పుడు కూడా ఎక్కడ కూడా ధైర్యాన్ని సడలకుండా అలసట లేకుండా కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఇది లోకేష్ మీద ఉండేటువంటి నమ్మకము, ప్రేమ అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా.